ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి నెల 18వ తేదీ మంగళవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, తిథి బహుళ చవితి. ఈ బహుళ చవితి రాత్రి 10:11 వరకు కూడా బహుళ చవితి ఉన్నది. ఈ చవితి అనేది ఆయుధ సంబంధ, అగ్ని సంబంధ విషప్రయోగాలు, క్రియలు, శస్త్ర మారణ్యాది కిల కర్మలు చేయడానికి చేయొచ్చు ఈ చవితి తిథి రోజున. మిగతా శుభకర్మలు ఏమీ కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రం సాయంత్రం 5:52 వరకు కూడా స్వాతి నక్షత్రం ఉంటుంది. ఈ స్వాతి నక్షత్రం సమయంలో గర్భాధానం, వివాహం, విద్యారంభం, అలాగే అన్నప్రాసన, అలంకార ధారణ, నామకరణం, ఉపనయనం, రాజదర్శనం, నిత్యారంభం, అక్షరాభ్యాసం, సంగీతారంభం, వనప్రతిష్ఠ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు సూర్యోదయం ఉదయం 6:13 సూర్యాస్తమయం 6:10 సూర్యాస్తమయం ఉంటుంది. అలాగే ఈ రోజున అభిజిత్ ముహూర్తం ఉదయం 11:47 నుంచి మధ్యాహ్నం 12:35 వరకు కూడా ఉంటుంది. అమృతకాలం ఉదయం 7:57 నుంచి 9:58 వరకు కూడా అమృతకాలం ఉంటుంది. అమృతకాలంలో చేసే ఎలాంటి పనులైనా సరే శుభ ఫలితాలను ఇస్తాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జ్యకాలం తెల్లవారుజామున అంటే 19వ తేదీ తెల్లవారుజామున అర్ధరాత్రి 12:10 నుంచి 2:12 వరకు కూడా వర్జ్యకాలం ఉంటుంది. వర్జ్యకాలం అంటే పూర్తిగా విడవదగిన కాలంగా మనం చెప్తాం. అందువల్ల వర్జ్యకాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభ కార్యక్రమాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున గుళిక కాలం మధ్యాహ్నం 12:11 నుంచి 1:41 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలం కూడా అంత ఆమోదయోగ్యమైన కాలం కాదు, శుభకాలంగా మనం పరిగణించం. అందువల్ల గుళిక కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదు. అలాగే దుర్ముహూర్తం ఉదయం 8:36 నుండి 9:24 వరకు, రాత్రి 10:58 నుంచి రాత్రి 11:46 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తం సమయంలో చేసే కర్మలు ఏవైనా సరే, ఎలాంటి పనులైనా సరే అశుభ ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల దుర్ముహూర్తంలో ఎలాంటి పనులు ప్రారంభించుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున రాహుకాలం మధ్యాహ్నం 3:10 నుంచి సాయంత్రం 4:40 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకి ఖచ్చితంగా ఆటంకాలు వస్తాయని చెప్తారు. అందువల్ల రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే యమగండ కాలం ఉదయం 9:12 నుంచి ఉదయం 10:41 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలంని కేతుగండ కాలం అంటారు. ఈ కేతుగండ కాలంలో కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభ కార్యక్రమాలు కానీ లేకపోతే ప్రయాణాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాల్ని దృష్టిలో ఉంచుకుని వారి వారి కార్యక్రమాలను నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అయితే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు మీ ఇష్టదైవత ఆరాధన చేయటం, ఇష్టదైవనామాన్ని స్మరించటం వల్ల చాలా వరకు మేలు జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.